నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ సమీపంలో అంగరంగ వైభవంగా అట్టహాసంగా పెట్రా షోరూం ఘనంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా నెల్లూరులో Petra Steel Door and Windows company showroom ఏర్పాటు చేయటం ఎంతో శుభ పరిణామం అని తెలిపారు. ఇల్లు కట్టుకోవాలని కల నెరవేర్చుకోవడానికి పెట్రా షోరూం సహకరిస్తుందని తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు పెట్రా షోరూం వారి సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు కలీం తెలియజేశారు. ప్రారంభోత్సవ సందర్భంగా ప్రత్యేక డిస్కౌంట్లు ఏర్పాటు చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మదనమోహన్ రెడ్డి మరియు శ్రీనివాసులు హాజరయ్యారు. అదే క్రమంలో స్థానిక నాయకులు, ప్రముఖ వ్యాపారస్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులో పెట్రా స్టీల్ డోర్స్ అని లేటెస్ట్ టెక్నాలజీ యూస్ చేసి, చెదలకి భయపడి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో గ్యాల్వనైజ్డ్ ఐరన్తో డోర్స్ ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి. చూడ్డానికి మెటీరియల్ ఏమో వుడ్ లాగే ఉంటుంది, కానీ టచ్ అండ్ ఫీల్ మీరు సేఫ్టీ పరంగా మనకి ఎలా కావాలో టోటల్ వితౌట్ గడప, with frame, with structure, total structure మొత్తము మనకి మీకు కావాల్సిన డిఫరెంట్ సైజెస్లో, సో 4x7, 5x7, 6x7, ఇలా డిఫరెంట్ సైజెస్లో మెయిన్ డోర్స్, బెడ్రూమ్ డోర్స్ మొత్తం విత్ గ్యాల్వనైజ్డ్ లేటెస్ట్ టెక్నాలజీ ఇప్పుడు మనము నెల్లూరులో లాంచ్ చేశాము. మా బ్రాండ్ పేరు పెట్రా స్టీల్ డోర్స్.
జనరల్గా ఇది మహానగరంలో మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మన నెల్లూరుకు కూడా వచ్చేసింది అనమాట. ఇది హెడ్ ఆఫీస్ కొచ్చిలో ఉంది. సో నెల్లూరులో ఫస్ట్ మీదేనా ఇక్కడ ఫ్రాంచైజ్?
ఇది యాక్చువల్గా ఫ్రాంచైజ్ స్టోర్ కాదు. We are from the direct company. From Petra Steel Doors. So we launch in Hyderabad, Vijayawada, now in Nellore.
ఇంకోటి, మీరు ఈ డోర్స్కి వారంటీ కూడా ఇస్తున్నారంట. ఎన్ని ఇయర్స్ ఇస్తారు? ఎట్లా అది?
వారంటీ ఇస్తాం sir, 10 years warranty. So 5 years లోపు ఎటువంటి డ్యామేజ్ అయినా కూడా మేము పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ చేసి క్లియరెన్స్ ఇస్తాం.
ఇంకోటి, మామూలుగా వుడ్ డోర్స్ పెట్టుకుంటే చెదులు పడతాయని, సో మెయింటెనెన్స్ అని ఆలోచిస్తారు. ఇప్పుడు ఈ డోర్స్ వచ్చాయి, చాలా వరకు మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్, ఏమీ ఉండదు. ఒక్కసారి తీసుకెళ్ళి దాన్ని ఇన్సర్ట్ చేస్తే ఒక 10-15 ఇయర్స్ దాని జోలికి వెళ్ళబడలేదు.
అంతే సార్.
సో సర్వీస్ విషయాన్ని మీరు ఎట్లా ఇస్తారు? అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చింది?
రెగ్యులర్ సైజెస్ కి విత్ ఇన్ 15 డేస్ లో డెలివరీ చేస్తాం sir. Any size, if any problem, ఒకవేళ లాకింగ్ సిస్టమ్స్ ఏదైనా ప్రాబ్లమ్ వచ్చింది, they can get will get a call. Within 24 hours will solve the solution. దాన్ని అక్కడ మేము క్లియర్ చేసి ఇస్తాము. లేదు, విత్ ఇన్ వర్కింగ్ డేస్ కాకుండా సాటర్డే, సండే ఇలా వచ్చింది. So will have a one more day technical issue వచ్చి దాని సార్ సొల్యూషన్.
ఎట్లా, కంపెనీ నుంచే వస్తారా? మీరే?
లేదు సార్, మనం ఇక్కడ టీం ఉంటుంది సార్.
ఇక్కడ టీంని మీరు ప్రొవైడ్ చేస్తారు.
ఇక్కడ టీం ఉంటుంది. ఇక్కడ లోకల్ టీము డెఫినెట్ గా ఉంటుంది. కంపెనీ వాళ్ళని ట్రైన్ అప్ చేసి ఇక్కడ మనం లోకల్ టీం ఒకటి పెట్టుకుని ఉంటాం. సో వాళ్ళ బేస్ మీద మనం అవుట్పుట్ పెట్టేస్తాం.
సామాన్య మానవుడు ఈ యొక్క ధరల విషయంలో వాళ్ళకి అందుబాటులో ఉంటాయా?
సార్, ఇక్కడ 18,000 నుంచి టాప్ ఎండ్ 2 లక్షల వరకు కూడా డోర్ ఉంటుంది సార్. ఇక్కడ ఏంటంటే మీరు బయట డోర్ కొనేటప్పుడు, వుడెన్ డోర్ వెళ్ళినప్పుడు దారబంధం కొంటాం సార్ ఫస్ట్. తర్వాత డోర్. డోర్ 3,000కే వస్తుంది, కాదనలేదు. కానీ మీరు ముందు దారబంధం ఒక 3,000 కొంటారు, మళ్ళీ డోర్ ఒక 3,000 కొంటారు. దాని హార్డ్వేర్, హార్డ్వేర్లో రకాలు, మీకు నచ్చిన హార్డ్వేర్, దాని తర్వాత పట్టి, పాలిష్, మీకు ఫినిషింగ్ వచ్చేసరికి ఒక డోర్ 25,000 దాకా వెళ్ళిపోతుంది సార్. డిపెండ్స్, మీరు బలాషా యూజ్ చేశారా, యాప యూజ్ చేశారా, ఏ రకమైన చెక్కను బట్టి ఆ రకమైన రేట్ మారిపోతుంది సార్. మాక్సిమం మీరు మెయిన్ డోర్ కనుక తీసుకుంటే 60,000 నుంచి 1 ల్యాక్ వరకు వెళ్ళిపోతుంది సార్ వుడ్లో అయితే. సో ఇక్కడ మీకు అదే 60,000కి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విత్ ఫ్రేమ్ స్ట్రక్చర్ అది డెలివరీ చేస్తున్నారు విత్ ఇన్స్టలేషన్.
ఎట్లా, ఫిట్టింగ్ అనేది మీరే చేస్తారా?
చేస్తాం sir.
Free of cost దీనికి?
Free of cost. First installation with free of cost. So మేము చార్జ్ చేసేటప్పుడే, డోర్లో చార్జ్ చేసేటప్పుడే ఈ అమౌంట్, ఈ డోర్కి విత్ ఇన్స్టలేషన్ అమౌంట్ చెప్తాం సార్. సో కస్టమర్ నెగోషియబుల్ ఎలా చేస్తామంటే, కస్టమర్ మనకి అన్ని విధాలుగా ఓకే అనుకున్నప్పుడు ప్లస్ are minus ముందుకు వెళ్ళిపోతాం సార్.
ఇంకోటి, ఇల్లు కట్టుకునే వాళ్ళకి మీరు ప్రారంభోత్సవం సందర్భంగా ఏమైనా ఆఫర్స్ ఏమైనా ఏర్పాటు చేశారా?
సార్, ఇప్పుడు వరకు అయితే మేము ప్రాఫిట్ బేస్డ్ ఎప్పుడు వెళ్ళలేదు sir. First and first within one week మాకు పడ్డ రేట్ మేము ఎలాగైతే డైరెక్ట్ కంపెనీ నుంచి లాంచ్ చేస్తున్నామో అదే రేట్ కస్టమర్ డెలివరీ.
సో ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది?
One week sir.
One week.
From now.
మీ పేరండి?
కలీం sir.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.